పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని పుస్కూరి రామారావు ఇంట్లో శ్రీ కల్కి భగవాన్ అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మొదటగా పాలపురక కార్యక్రమాన్ని జరిపిన తర్వాత విశాఖ నక్షత్రయుక్త అభిజిత్ లగ్న పుష్కరాంశ సుముహూర్తాన కళ్యాణాన్ని జరిపారు. మండలానికి చెందిన పలువురు కల్కి భగవాన్ భక్తులు కళ్యాణ వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం కళ్యాణానికి వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా శ్రీ కల్కి భగవాన్ సేవలు రామారావు మాట్లాడుతూ తాము కలియుగ అవతార పురుషులుగా శ్రీ కల్కి భగవాన్ అమ్మవార్లను కొలుస్తామని చెప్పారు. లోక కళ్యాణార్థం ప్రతి ఏటా కల్కి భగవాన్ అమ్మవార్ల కళ్యాణాన్ని వైభవంగా జరుపుతామని తెలిపారు. అమ్మ భగవాన్ల కరుణ ప్రజలందరిపై ఉంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
పరంజ్యోతి అమ్మ భగవాన్ల కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా ధర్మారం శ్రీ కల్కి పరంజ్యోతి ఆలయంలో జరుపుకుంటున్నాము. దీనికి నిన్నటి నుంచి ఈ కార్యక్రమాలు మొదలుపెట్టి పాలపొరక నేను తీసుకురావడం జరిగింది. పసుపు కొమ్మ కొట్టడం జరిగింది. ముత్తైదువులందరూ కలిసి వాళ్ళు ఎంతో ఆనందంగా అమ్మను నవవధువుగా, భగవాన్ని వరుణిగా, వాళ్ళు అమ్మ భగవాన్లను వధువు వరుణిగా తీర్చిదిద్ది ఎంతో వైభవంగా ఊరేగింపు జరిపి వారిని కళ్యాణ ఘట్టానికి తీసుకుని వచ్చి కళ్యాణము వైభవంగా ఈరోజు జరుపుకున్నారు. ప్రతి సంవత్సరము ఇక్కడ ధర్మారంలో మన ఈ ఆలయంలో అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవము ప్రతి ఏటా జరుపుకుంటున్నాం. అమ్మ భగవాన్లు కలియుగ అవతార పురుషులని నాకు 34 సంవత్సరాల నుంచి నేను వారి వెన్నంటి ఉండి వారితో మాట్లాడుతూ వారి అనుగ్రహం పొందుతూ ఇన్ని సంవత్సరాల నుంచి నేను వారి సేవ చేస్తూ.